అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం అంటే రాత్రి 9:30కు చంద్రగ్రహణం పడుతుంది. అందరూ దయచేసి మన ఇంటి లోపల ఉన్న వస్తువులు ఎవి కానీ, బియ్యం కానీ, చక్కెర, పసుపు అన్నిట్లల్లా ఈ గరక, మనం గరక అంటాం, అయ్యగారులు దర్భ అంటారు. ఈ గరకను మాత్రం తీసుకొచ్చి అన్నిట్లల్లో వెయ్యండ్రి. ఈరోజు 6:30, 7 వరకు అన్నం తినుండ్రి. ఏమన్నా మిగిలినవి ఉంటే ఫ్రిడ్జ్లలో పెట్టినాం తింటాము అన్నట్టు తినద్దు, బాగా దోషం ఉంటుంది చంద్రగ్రహణం, ఇది బాగా దోషము. అందువల్ల మనం పాటించాలి కొన్ని. ఇప్పుడు పాటించలేక ఏమవుతుంది ఏం కాదని అనుకుంటున్నాం, కానీ వెనకటి నుంచి వచ్చేటి ఆచారాలన్నీ కొన్ని పాటించాలి మనము. ఈ దర్భం మాత్రం అన్నిట్లల్లా వెయ్యండ్రి. గోళాలల్లో కానీ, బయట నీళ్ళు మన కుండీలు ఎవి ఉన్నా కానీ దాంట్లో కూడా గరకపోసలు వేయండ్రి. ఆ అన్నము ఏదన్నా ఫ్రిడ్జ్లల్లో కూరలు పెట్టినవి ఉంటే అవి కూడా ఏం కాదు, అవి తినచ్చు అని అనుకోవద్దు, అవి కూడా పారేయాలి, ఏది కూడా ఉంచుకోవద్దు. రాత్రి 7:30 వరకే మీరు అన్నం తిని, ఏదున్నా కానీ తెల్లారి బయట వారేసి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దేవుని పటాల కాడ అన్నీ శుభ్రం చేసుకొని, విగ్రహాలు శుభ్రం చేసుకొని అప్పుడు వంట చేసుకొని తినుండ్రి.
ధ్యానంలో ఉండాలి.
ఈ గరకపోసలు మాత్రం దేవుళ్ళ కాడ కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు అవి ఇవి ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ఈ దర్భం వేయండ్రి. మీరు మాత్రం దయచేసి 6:30, 7 లోపల తినుండ్రి. తిని మళ్ళీ ఏది తినద్దు. మనం ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా. ఇప్పుడు ఎన్నో రకాలుగా అనుభవిస్తున్నాం, లేని లేని రోగాలు ఎన్నో వస్తున్నాయి, ఎన్నో చేస్తున్నాయి, మనందరం తెలిసిందే, అందరం చూస్తున్నాం. కాబట్టి రాత్రి మన నిద్ర వచ్చేదాకా కావడం, పండుకునేదాకా ఏదన్నా దైవభక్తి ఏదన్నా ఒకటి భగవంతుని యాద్ చేసుకొని మనం కొన్ని పాటించాలి. మీరు ఇది ఒకటి మాత్రం పాటించాలి. ఎప్పుడు కానీ గ్రహణాలు అంటే అన్నీ పాటించుడే, ఎప్పుడు గ్రహణం వచ్చినా పాటించుడే, కానీ ఇది మాత్రం పెద్దది. మీరు తప్పకుండా అన్ని నియమాలు పాటించాలి. ఇక మళ్ళీ రాత్రి ఏమి కూడా తినద్దు. తినకుండా తెల్లారి లేచినాక మనం శుభ్రం చేసుకొని ఇవి మాత్రం దేవుని విగ్రహాలు కడుక్కొని అప్పుడు వంట చేసుకొని తినాలి. ఇక మీరు తప్పకుండా పాటిస్తారని అందరినీ కోరుకుంటున్నా.